వందే గజేంద్రవదనం వామాంకారూఢ వల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయని జారకోరకాపీడం. ఇలా వల్లభ గణపతిని తలుచుకుంటూ ఒక్కొక్క ప్రాకారాన్ని దాటుకుంటూ అష్టదిక్కులలో ఉన్న వాళ్ళు అందరు స్వాములు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ తలుచుకుంటూ అరవై ఒకటవ ప్రాకారంలోకి వచ్చాం. ఇది ఎన్నవ ప్రాకారము? పదహా పదహారవ ప్రాకారము. ఈ ప్రాకారము ఎలా ఉన్నది? మరకత మణిమయము. అంతకు ముందు ప్రాకారము ముత్యాల ప్రాకారము. ఇది మరకతం, మరకతము తోటి చేసే చేయబడిన ప్రాకారము. పవమాన సంఖ్యయోజన దూరే బాణతృణమేచ కస్తస్య సాలో మరకతరుచిత సంపదమచలాం శ్రియం చ పుష్ణాతు. పవమాన సంఖ్యయోజన దూరే బాలతృణమేచ కస్తస్య సాలో మరకతరు సాలో మరకత రచిత సంపదమచలాం శ్రియం చ పుష్ణాతు. అలా ముత్యాలమయమైన ఆ ప్రాకారానికి ఏడు యోజనముల దూరముతోటి రెల్లు గడ్డి వలె నల్లటి కాంతితోటి మరకత మణులతో నిర్మించిన ఆ ప్రాకారము కనిపిస్తూ ఉంది. ఈ ప్రాకారముని మనము తలుచుకోవటము వలన ధనము స్థిరముగా ఉండాలి. అలానే మనకి సౌభాగ్యం అనేది వృద్ధి చేయాలి. సౌభాగ్యం అంటే ఎప్పుడూ శుభాలు కలిగించేటట్లుగా ఉండటం. అలా సౌభాగ్యం మన గృహాలలో ఉండేటట్లుగా చేసుకుంటుంది ఈ ప్రాకారాన్ని మనం తలచుకోవటం వలన. ఆవృతి యుగ్మాంతరతో హరితమణి నివహ మేచకే దేశే హాటకతాళి విపినం హాలాఘట ఘటిత విటపమా కలయే.
ఇంకా ముక్తామణి ప్రాకారానికి మరకతమణిమయ ప్రాకారానికి మధ్య ప్రదేశములందు మరకత మణులు రాసులు వలె ఉన్నాయట. ఇంకా అక్కడ ఏమున్నవి? మద్యముతో కుండలతో కూర్చబడిన కొమ్మలు గల బంగారు తాటి చెట్లు వనాలు ఉన్నాయట. అంటే తాటి చెట్లు ఉంటాయి. తాటి చెట్లకి మనమేం కడతాము? కుండలను కడతాం తాటి కళ్ళు రావటానికి. కానీ ఇక్కడ తాటి చెట్లు వనం ఉన్నది. ఆ వనానికి మద్యాలతో నింపటం కోసము బంగారు కుండలు కట్టారట. ఎంత బాగుందో కదా ఆ ఊహే. ఆ తాటి చెట్లు వనాలని నేను ధ్యానిస్తున్నాను. ఆవృతి యుగ్మాంతరతో హరితమణి నివాహ మేచకే దేశే హాటకతాళీ విపినం హాలాఘట ఘటిత విటపమాకలయే తత్రైవ మంత్రిణీ గృహ పరిణాహం తరళకేతనం సదనం మరకత సౌధ మనోజ్ఞం దద్యాదాయుంషి దండనాథాయ. ఇక్కడ దండనాథాదేవి గృహము. దండనాథాదేవి అంటే ఎవరు చూద్దాం, ఎవరో ముందు ముందుకెళ్దాం. ఇక్కడ ఉన్నది మనకి దండనాథాదేవి ఉన్నది అని చెప్తున్నారు. ఈ దండనాథాదేవి అమ్మవారి యొక్క మంత్రిని దేవత. ఈ మంత్రిని దేవత యొక్క గృహము చక్కటి వైశాల్యములతోటి ఎగురుతున్న జెండాలతోటి మరకతమయ నిర్మితమై ఉన్నది. అక్కడ ఎంతో గొప్ప మేడలతో నిండి ఉన్నది అమ్మవారి యొక్క గృహం. అమ్మ దండనాథాదేవి. ఆ దండనాథాదేవిని తలుచుకుంటూ మనం ముందుకు వెళుతూ ఉంటే ఆ తల్లి వలన మనకి దీర్ఘ ఆయువు అనేది లభిస్తుంది. తత్రైవ మంత్రిణీ గృహ పరిణాహం తరళకేతనం సదనం మరకత సౌధ మనోగ్రం దద్యాదాయుంషి దండనాథాయ.
సదనే తత్ర హరిన్మణి సంఘటితే మండపే శతస్తంభే కాతస్వరమయ పీఠే కనకమయాంబురుహ కర్ణికా మధ్యే. ఆ గృహం మొత్తము కూడా మరకత మణులతోటి నిర్మించబడినది. ఎన్ని స్తంభాలున్నాయి? వంద స్తంభాలతో కూడినది ఆ మండపం. ఆ మండపంలో కూడా బంగారంతో చేయబడిన పీఠము ఉన్నది. ఆ పీఠము పైన బంగారమయమైన తామర పువ్వు, ఆ తామర పువ్వు యొక్క దుద్దు మధ్యలో ఉందట. సదనే తత్ర హరిన్మణి సంఘటితే మండపే శతస్తంభే కార్తస్వయ కార్తస్వరమయ పీఠే కనక కనకమయంబు గృహ కర్ణికా మధ్యే. ఇక అక్కడ ఇంకా ఎవరెవరు ఉన్నారు? అమ్మవారి యొక్క ఆ చక్రం అంటే అమ్మవారి రూపంలో కొలిస్తే అమ్మవారు ఎలా ఉంటారు, అమ్మవారి యొక్క శ్రీచక్రవర్ణ రూపంలో కొలిస్తే అమ్మవారు ఎలా ఉన్నది? బిందు త్రికోణ వర్తుల షడస్ర వృత్త ద్వయాన్వితే చక్రే సంచారిణీ దశోత్తర శతార్ణమనురాజ కలహంసి. బిందువు, త్రికోణము, వృత్తము, ఆరు రేకులు కల రెండు వలయాలతో కూడిన చక్రమునందు అమ్మ సంచరిస్తూ ఉన్నది. అది నూరు వర్ణములు అంటే వంద వర్ణములతో కూడిన మంత్రశ్రేష్టముతోటి తామర పుష్పములో అలా శ్రీ హంసలాగా విహరిస్తూ ఉన్నది అక్కడ ఆ చక్రంలో. బిందు త్రికోణ వర్తుల షడస్ర వృత్త ద్వయాన్వితే చక్రే సంచారిణీ దశోత్తర శతార్ణమనురాజ కమల కలహంసి.
ఆమె ఎలా ఉన్నదో ఇక్కడ చెప్తున్నారు నెక్స్ట్ శ్లోకంలో. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు అని చెప్పారు. ఆమె ఎలా ఉన్నది? కోలవదన కుశేష నయన కోకారి మండిత కిరీట సంతప్త కాంచనాభ సంధ్యారుణ చేల సంవృత నితంబ. కోలవదన కుశేష నయన కోకారి మండిత కిరీట. చూడండి అమ్మవారు ఎలా ఉన్నది. ఇంకా సంతప్త కాంచనాభ సంధ్యారుణ చేల సంవృత నితంబ. సంధ్యారుణ, సంధ్యారుణ అంటే చక్కటి ఎర్రటి బంగారు వంటి శరీర ఛాయ, ఇక ఎర్రటి వస్త్రములు ధరించిన ఆ శరీరం, చంద్రుడి చేత అలంకరింపబడిన కిరీటం, వరాహముఖము, తామర వంటి కనులు, ఎంత అందంగా ఉందో ఎవరో అర్థమయ్యే ఉంటుంది కదా. వారాహి, వరాహి, వారాహి అమ్మవారు అక్కడ ఉన్నది. ఎక్కడ? మరకత మణిమయ ప్రాంతంలో వారాహి అమ్మవారు దండనాథ శ్యామలాదేవి తరువాత అష్టదిక్కులలో ఆ అష్టదిక్కుపాలకులు, ఆ అష్టదిక్కుపాలకులను దాటిన తరువాత ఇప్పుడు మనకి వారాహిదేవి. ఇంకా శాంతం వెళ్ళలా, మధ్యలోనే ఉన్నాము. ఈ మధ్యలో ఉంటే ఇప్పుడు మనకి వారాహిదేవి కనిపిస్తుంది. ఎంత అందంగా చెప్తున్నారో చూడండి. కోలవదన కుశేష నయన కోకారి మండిత కిరీట సంతప్త కాంచనాభ సంధ్యారుణ చేల సంవృత నితంభ. ఇంకా ఆమె ఎలా ఉన్నది, ఏమేమి ధరించినది హస్తముల యందు అనేది ఈ శ్లోకంలో చెప్తున్నారు. హలముసల శంఖ చక్రాంకుశ పాశ భయవర స్ఫురిత హస్త కూలంకషానుకంప కుంకుమ జంబాలిత స్థనా భోగ.
ఏమేమి ఉన్నాయి? హలము, రోకలి, చక్రము, శంఖము, అంకుశము, త్రాడు అనే ఆయుధాలను ధరించి ఆరు చేతులు, వరద అభయ హస్తములు ఎనిమిది హస్తాలతోటి అలా ప్రకాశిస్తుంది. పూర్ణ దయారసం గల తల్లి ఆ తల్లి. ఇంకా కుంకుమ చేత పూయబడిన విస్తారమైన స్తనముల కలిగిన అమ్మ, నిండైన అమ్మ. అక్కడ అమ్మవారు ప్రత్యక్షమై ఉన్నది. మీరు వెళ్ళటమే, అమ్మని మనం వేడుకోవటమే. తరువాయి హలముసల శంఖ చక్రాంకుశ పాశాభయవర స్ఫురిత హస్త కూలంకషానుకంప కుంకుమ జంబాలిత స్థనా భోగ. ఇక ఇంకా అమ్మవారు ఎలా ఉన్నది? ధూర్తానామతి దూరా వార్తా శేషావలగ్న కమనీయ ఆర్తాళీ శుభధాత్రి వార్తాళి భవతు వాంఛితార్థాయ. అమ్మ సన్నని నడుము చేత మనోహరంగా ఉంది. దుష్టులను దూరంగా ఉంచుతుంది. కష్టము అని అమ్మని వేడుకున్న వారు అందరికీ కూడా శ్రేయస్సునిస్తూ ఉంది. ఈ అమ్మవారిని వార్తాళి అని కూడా అంటారు. వార్తాళి అనే దేవత సర్వ అభిష్టాలను ఇచ్చుకాక. వాంఛితార్థాయ, వాంఛితాలు అంటే కోరికలు. ధూర్తానామతి దూరా వార్తా శేషావలగ్న కమనీయ ఆర్తాళీ శుభధాత్రి వార్తాళీ భవతు వాంఛితార్థాయ. ఇంకా ఎవరెవరు ఉన్నారు ఆమె చుట్టూ? తస్యాః పరితో దేవి స్వప్నేస్యున్మత్త భైరవీ ముఖ్యాః ప్రణమత జృంభిణ్యాద్య భైరవ వర్గాస్య హేతుక ప్రముఖాన్. ఆ దేవి చుట్టూతా ఎవరున్నారు? స్వప్నేశీ దేవి, ఉన్మత్త భైరవీదేవి, అలా దేవతలు అందరూ, జృంభిణీదేవి, హేతుకుడు, భైరవుడు మొదలగు వారు అందరూ అక్కడ ఉన్నారు. వారికి కూడా అమ్మవారి ముందు ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం చేస్తూ ఉన్నాము.
తస్యాః పరితో దేవి స్వప్న స్వప్నే భైరవి ముఖ్యా ప్రణమత జృంభిన్యాయ భైరవ వర్గశ్చ హేతుక ప్రముఖాన్. ఇంతవరకు అరవై తొమ్మిది వరకు చెప్పుకున్నాం. ఈ అరవై తొమ్మిదవ అరవై ఒకటి నుంచి అరవై తొమ్మిది వరకు కూడా మొత్తము వారాహి అమ్మవారి యొక్క ప్రాకారము. ఈ వారాహి అమ్మవారిని మనకి తొందరలో కూడా వారాహి నవరాత్రులు వస్తున్నాయి. అది ఎలా ఏంటి అనేది తర్వాత క్లాస్లో మళ్ళీ మనం చెప్పుకుందాం. ఏ ఇప్పుడు వరకు ఇవి సాధన చేయండి. శుభమస్తు.